ఫైర్ బ్రాండ్ లో ఫైర్ తగ్గిందా? ఎమ్మెల్సీ విజయశాంతిలో ఎందుకింత అశాంతి? జూబ్లీహిల్స్ స్టార్ క్యాంపెయినర్ గా విజయశాంతి రంగంలోకి దిగుతారా? నవీన్ యాదవ్ తరపున ప్రచారం చేస్తారా?
తెలంగాణలో రెండో విడత మంత్రివర్గ విస్తరణకు ముందు ఎంతో యాక్టివ్గా ఉన్న విజయశాంతి కేబినెట్ విస్తరణ తర్వాత కూలైపోయారు. ఢిల్లీలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగిన బీసీ ధర్నాలో పాల్గొన్న విజయశాంతి ఆ తర్వాత పార్టీ కార్యకలాపాల్లో యాక్టివ్గా పాల్గొనడం లేదు. మొన్నటికి మొన్న మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా బీసీ ధర్నాలో పాల్గొన్న విజయశాంతి మాత్రం అటువైపు చూడనే లేదు. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన స్టార్ క్యాంపెయినర్ల లిస్టులో విజయశాంతి పేరు ప్రకటించడంతో విజయశాంతిపై పార్టీలో చర్చ మొదలైంది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్గా పనిచేశారు విజయశాంతి. పార్టీ గెలుపు కోసం శ్రమించారు. ఆ తర్వాత పార్టీ విజయశాంతి సేవలను గుర్తించి ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీగా అవకాశమిచ్చింది. అయితే మంత్రివర్గంలో చోటు లభిస్తుందని ఆశించిన విజయశాంతికి భంగపాటు ఎదురైంది. అప్పట్నుంచి పార్టీ కార్యక్రమాల్లో అంటే ముట్టనట్లు వ్యవహరిస్తున్నారు విజయశాంతి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. నలభై మందితో స్టార్ క్యాంపెయినర్ లిస్టును విడుదల చేసింది. ఇందులో మీనాక్షి నటరాజన్, సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల పేర్లతో పాటు విజయశాంతి పేరును కూడా ప్రకటించారు. అయితే ఇప్పటి వరకు విజయశాంతి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పర్యటించలేదు. పార్టీ తరపున ప్రచారం చేయలేదు. ఫైర్ బ్రాండ్ విజయశాంతి ప్రచారం చేస్తే నవీన్ యాదవ్కు ప్లస్ అవుతుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే విజయశాంతి జూబ్లీహిల్స్లో ప్రచారం చేస్తారా లేదా అన్నది టాక్ ఆఫ్ గాంధీ భవన్గా మారింది.